బరువు తగ్గిపోవాలి, పొట్ట తగ్గిపోవాలి, రక్తపోటు కంట్రోల్లో ఉండాలి, ఇమ్యూనిటీ పెరగాలి, డిటాక్సిఫికేషన్ అండి. ఈ మధ్య మాట్లాడుకుంటున్నాంగా, శరీరంలో టాక్సిన్స్ అన్నీ అలా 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 బయటికి పోవాలి. కొంతమందికి వాంతులు, వికారం ఇలాంటివి ఉంటాయి చూడండి, అది కూడా పోవాలి. ఇంకా చాలా ఉన్నాయండి పొట్టకి సంబంధించిన చేసే మేలు, రక్తపోటు కంట్రోల్లో ఉండటం, వీటన్నిటికీ నాకు ఒక చిన్న పరిష్కారం ఈ మధ్య కనిపించింది. అంటే నాకు పని అయింది కాబట్టి మీకు షేర్ చేస్తున్నాను. నేను ప్రమోషన్స్ ఏమీ చేయను కదండి. అంటే జల్జీరాకి ప్రమోషన్ చేయాల్సిన అవసరం ఏముంది? జల్జీరా సౌత్ ఇండియా వాళ్ళకి కొత్తదేనండి. నార్త్ ఇండియా మాత్రం భలే వాడతారు వాళ్ళు. నార్త్ వాళ్ళు ఆ స్వీట్స్ గీట్స్, చెత్త చెదారం, పానీపూరీలు గట్టిగా తింటారు కదండి, పావు బాజీలు ఇవన్నీ. అయినా కానీ హెల్తీగా ఎందుకుంటారంటే ఇది కూడా ఒక కారణం అంటున్నారండి. ఎస్, జల్జీరాలో మీకు తెలుసు జీలకర్ర, పుదీనా, అల్లం ఇలాంటి మంచివే ఉంటాయండి. అందులో ఉపయోగపడనివి, మన ఆరోగ్యాన్ని పాడు చేసేసేవి ఏమి ఉండవు. కొద్దిగా సాల్ట్ కంటెంట్ మాత్రం చెక్ చేసుకోవాలి. సో జల్జీరా ప్రత్యేకంగా షాపుల్లో ఎత్తుక్కోవాల్సిన పని లేదు. అమెజాన్, ఫ్లిప్కార్ట్లోకి వెళ్ళినా 150 రూపాయల నుంచి దొరికేస్తుందండి. డైలీ అటు మజ్జిగలో వేసుకున్నా అసలు మామూలుగా ఉండదు అన్నట్టు. అంటే ఎవరికి ఇబ్బంది ఉండదండి, ఒకళ్ళిద్దరికి ఇబ్బంది ఉంటుంది. స్టార్టింగ్లో చెక్ చేసుకోండి, ఇబ్బంది ఉంటే ఆపేయండి. 1, 2, 3 స్పూన్ల దాకా ఇబ్బంది ఏమి లేదు. మజ్జిగ అయితే మజ్జిగ, వాటర్ అయితే వాటర్. ఎందుకు మరి అనవసరంగా పేరుకుపోయిన కొవ్వు కరిగిపోవాలి. బీపీ రాదని గ్యారంటీ లేదు, అది కూడా డౌన్లో ఉండాలి, తగ్గిపోవాలి. మరి బరువు కంట్రోల్లో ఉండాలి, ముఖ్యంగా తిన్నది అరగాలి. పొట్టలు పాడైపోయినాయి కదండి అందరికీ, మరి ఆ పొట్టని రిపేర్ చేసుకోలేదు. సహజ సిద్ధంగా ఈ పుదీనా, అల్లం, ఈ జీలకర్ర ఇవన్నీ కూడా చక్కగా వాళ్ళు ఇంగ్రీడియంట్స్ సంపాళ్ళలో కలిపేసి ఉంచుతారు కాబట్టి. కాకపోతే 1కి 2 సార్లు చెక్ చేసుకోండి, FSSAI approval చూసుకోండి, రేటింగ్ వగేరా ఇవన్నీ కూడా చూసుకొని ముందు చెక్ చేసుకోండి దయచేసి. అంటే కల్తీ ఉంటాయని నా ఉద్దేశం. సో మరి ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి మన డైలీ డ్రింక్లో, డ్రింక్ అంటే ప్లెయిన్ డ్రింక్, ప్లెయిన్ మజ్జిగ, ప్లెయిన్ వాటర్ ఎందుకు తాగాలి? ఇది కూడా ట్రై చేస్తే బాగుంటుందని నాకు అనిపించింది. అంటే నేను ట్రై చేస్తున్నాను, ఆ ఫ్రెష్నెస్ని ఎంజాయ్ చేస్తున్నాను కాబట్టి మీకు కూడా ఇక్కడ చెప్పగలుగుతున్నాను. సో మరి మంచి విషయాలు ఏమన్నా కానీ, నాకు ఉపయోగపడే విషయాలు ఏమన్నా కానీ మీకు కూడా షేర్ చేస్తున్నాను కదండి, అలాగే అనుకోండి దయచేసి. ఇంకా ఇక్కడ కామెంట్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే చెప్పండి, పర్వాలేదు. ఫీల్ అవుతున్న వాళ్ళు, I mean బాగా ఫీల్ అవుతున్న వాళ్ళు, ఈ జల్జీరా వాడుతున్న వాళ్ళు కూడా చెప్పండి. ఇబ్బంది పడే వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా చెప్పండి. ఫాలో అవుతూ ఉంటే ఇలాంటివన్నీ షేర్ చేసుకుందామండి. Thank you.